అల్వాల్ లో స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేసిన అల్వాల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రశాంత్ అనంతరం ఆయన మాట్లాడుతూ స్వతంత్రం వచ్చిన తర్వాతనే ప్రజలు అందరూ సుఖశాంతులతో ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
తెలుపుతున్నాను. మరి మీ కుటుంబ మీ కుటుంబ సభ్యులందరికీ నా తరఫున, అలాగే పోలీస్ స్టేషన్ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ యొక్క ఈ యొక్క పవిత్రమైన దినము అందరికీ తెలిసిందే, మనకు స్వాతంత్రం వచ్చిన దినం కనుక మనము ఈ స్వాతంత్రం అనేది ఏంది, మన బానిసత్వం నుంచి విడుదలైనాం. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే బానిసత్వం. బానిసత్వం అంటే తెలిసే కదా, ఒకరి చేతి కింద పనిచేయాల్సింది. ఇప్పుడు మనం స్వతంత్రంగా ఉన్నాం. దీని స్వతంత్రం రావడానికి కారణం మన మహాత్మా గాంధీ గారి నుంచి అనేకులు వాళ్ళ ప్రాణ త్యాగాలు చేసి వాళ్ళను అనేకమైన కష్టాలు నష్టాలు ఓర్చి మనకు ఆ స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో తేబడ్డది. దానికి దానిని మనం ఉద్దేశించి దానిని గుర్తు చేసుకుంటూ ఈ ఈ విధంగా ప్రతి సంవత్సరము మన భారతదేశంలో ఉన్న ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరు ప్రతి పౌరుడు కూడా దీన్ని ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మనకు ఏ పండుగల కన్నా ముఖ్యమైనది ఇది మనకి ఈ పండగ. ఈ పండగ లేకపోతే అసలు ఏ పండగ లేదు. ఇది మనకు స్వాతంత్రం వచ్చింది కనుక మనం ఇష్టం ఉన్నట్లు మనం స్వేచ్ఛగా తిరగగలుగుతున్నాం. అదే బానిసత్వంలో ఉంటే ఇలాంటిది జరగదు. ఎందుకంటే ఒకరు చెప్పినట్లు వినాలి, కూర్చోమంటే కూర్చోవాలి, అలాంటిది లేదు కనుక ఇది మనము అనేక మన పూర్వీకులను జ్ఞాపకం చేసుకున్న జ్ఞాపకం చేసుకోవాల్సిన దినం ఇది. కాబట్టి మరోసారి మనం ఈ జెండా పండుగను గుర్తు చేసుకుంటూ ఈ విధంగానే ముందు కూడా సాగాలని కోరుతున్నాను. అలాగే మన పోలీస్ స్టేషన్ విషయానికి వస్తే నేను వచ్చి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది, ఒక నెల పది రోజులు. దీంట్లో ఇప్పటివరకు అయితే మీ యొక్క అందరి సహా సహాయ సహకారాలు బాగున్నాయి. ఈ విధంగానే మనము పనిచేస్తూ మన పోలీస్ స్టేషన్.